మీలో చాలామంది నోటీస్ చేసే ఉంటారు కదా, గట్టిగా దగ్గినప్పుడు కానీ, లేకుంటే తుమ్మినప్పుడు కానీ, గట్టిగా నవ్వినప్పుడు అండ్ లేకుంటే బరువులు ఎత్తినప్పుడు కానీ యూరిన్ అనేది డ్రాప్ డ్రాప్ లాగా మనకి తెలియకుండా లీక్ అయిపోవడం అనేది చాలామంది నోటీస్ చేస్తూ ఉంటారు. దీన్ని మనం ఏమంటాము? స్ట్రెస్ ఉన్న కండిషన్స్లో వస్తుంది కాబట్టి స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం అనమాట. ఇది ఎందుకు వస్తుంది? పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేది వీక్గా ఉండటం వల్ల వస్తుంది. ఇది పోవాలంటే ఏం చేయాలి? మనం పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ని స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. స్ట్రెంథనింగ్ చేసుకోవడానికి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి? కీగిల్స్ ఎక్సర్సైజెస్ చేయాలన్నమాట. ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్లో ఏముంటుంది? లైక్ మనం ఏదైనా పనిలో ఉన్నా కానీ, లేకుంటే రెస్ట్లో ఉండి టీవీ చూస్తున్నప్పుడు కానీ, ఏ టైంలోనైనా యూరిన్కి వెళ్తున్నట్టు మజిల్స్ కంట్రాక్ట్ చేయటము అండ్ రిలీజ్ చేస్తున్నట్టు చేయటము. సో మనం యూరిన్కి వెళ్తున్నట్టు ఆపుకుంటున్నట్టు, వెళ్తున్నట్టు ఆపుకుంటున్నట్టు మజిల్స్ని హోల్డ్ చేయటం, రిలీజ్ చేయటం కంటిన్యూస్గా ఒక టెన్ టైమ్స్ వరకు చేయాలన్నమాట. అలా డేలో నాలుగైదు సార్లు దీన్ని రిపీట్ చేసుకుంటూ ఉంటే జనరల్గా పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ స్ట్రెంథనింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ ఇలా చేసినా కూడా మీకు తగ్గకపోతే మీరు మీ దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని మెడిసిన్స్ అనేది వాడుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బ్లాడర్ ట్రైనింగ్, టైం ప్రకారం యూరిన్కి వెళ్ళటం కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం కొంతవరకు తగ్గుతుంది. ఓకేనా? Thank you.